చూస్తే వాళ్ళు ఏదైనా సరుకులు సామాన్ సంబంధించి అయితే ఫుల్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్న కొన్ని చూస్తున్నారు కదండి, నక్కలవాడ నుంచి అయితే ఒక విలేజ్, మనమైతే లక్ష్మీపూర్ అని చెప్పేసి ఒక చిన్న గ్రామానికి అయితే వెళ్తున్నామండి. గోండుకు సంబంధించిన ఒక గ్రామం కనిపిస్తుంది కదా ఇది. ఈ విలేజ్ దాటిన తర్వాత పరిస్థితి అనేది ఇట్లుందండి. రోడ్డు పరిస్థితి ఇంత అధ్వానం ఉన్నది. ఇక వర్షం అయితే చాలా పడ్డదండి, కనిపిస్తుంది కదా. ఇదంతా వాగు ఇట్లా వారుతా ఉన్నది కనిపిస్తుంది, ఫుల్ అయిపోయింది వాగు. ఈ పైన వాంకిడి పైనుంచి ఇట్లా వర్షం అయితే వస్తుంది, కనిపిస్తుంది ఇదంతా. కొంతమంది ట్రైబల్స్ అయితే ఇట్లా ఆడుకుంటా ఉంటున్నారు ఇటు సైడ్ పక్కన. ఇది ఒక గ్రామం ఉంది చుట్టుపక్కలనే. ఈ వర్షం పడి ఇదంతా ఇట్లా అయిపోయింది, చూస్తురుగా, ఇదంతా ఇట్లా అయిపోయింది అన్నట్లు. ఇది వాగు పైనుండి అయితే వరద వారినట్లున్నది, వాటర్ అట్లా వెళ్ళిపోతా ఉన్నాయి అన్నట్లు. వర్షం పడితే మాత్రం ఈ వరద దీనిపైనుండి వారుతా అనుకుంటా నాకు తెలిసి. ఇది ఏ వాగు అండి ఇది?
ఇది మర్లపల్లి వాగు.
మర్లపల్లి వాగు అంటారా? ఇప్పుడు ఇది నక్కలవాడ.
మర్లపల్లి నక్కలవాడ.
ఇప్పుడు ఈ నక్కలవాడ పోయేది ఇదే కదా?
ఇదే.
ఇదే ఊరు. ఇప్పుడు ఇక్కడ ఎన్ని గ్రామం, ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఉంటాయి అన్న, 40, 45.
45 దాకా ఉంటాయా? ఆహా. ఇప్పుడు ఏది బోథ్ మండల్ వస్తుంది కదా?
బోథ్ మండలం.
మండలే కదా అది?
అవునవును.
కానీ వర్షం బాగానే పడ్డది కదా? ఫుల్ వాటర్ అయితే బాగా ఘోరంగా ఉన్నాయి.
వాటర్ ఫుల్ వస్తాయి అన్న.
ఇదంతా పైనుంచి పడుతుంది కదా?
మొత్తం పైనుంచి గీడికి నుంచి ఫుల్ ఉంటాయి అన్న.
ఇట్లా వర్షాకాలం అయితే?
వర్షాకాలం అయితే బ్రిడ్జ్ లెవెల్ ఉంటాయి.
లెవెల్. కానీ పోతందుకు రాతందుకు చాలా ఇబ్బంది మీకైనా కానీ. ఇప్పుడు
వర్షాకాలం స్టార్ట్ అయిందంటే నీళ్ళు మాత్రం పోదు.
పోదిగా.
పోదు.
అంటే ఇంకా ఈడ నిల్చుంటే పోవిగా.
పోవు.
అయినా స్టోర్ అయితే ఆహా.
చెరువు ఉన్నది కదా ముంగట.
ఆహా.
గిడి ఉంటాయి.
అవునా? ఆహా.
ఫుల్ ఉంటాయి మళ్ళా. శివరాత్రి దాకా తగ్గాయి.
కష్టమే ఇక.
కష్టం.
నైట్ కష్టమే ఇంకా, ఇక డేలో అంటే అది వేరే కదా, నైట్ ఇంకా బాగా కష్టమే. ఆహా.
ఇక అట్లా ఎట్లా అంటే ఇక నైట్ పోతే కష్టం. కింద పడతారు.
కష్టమే కదా చాలా. ఇదంతా ఇసుక పోసిరు. ఇసుక, అవునా?
ఇద్దరు పడ్డారు, చనిపోయిండ్రు అన్న.
అంత ఫుల్ పడుతుంది అన్నట్లు ఇక. ఈ వాటర్ స్టోరేజ్ ఉంటాయి కాబట్టి మనకు అలా పడితే ఏర్పడదు కదా.
ఏర్పడదు. చీకట్లో వస్తే మాత్రం ఏటున్నదో బ్రిడ్జ్ అని
పడిపోడే. ఏర్పడదు. కరెక్ట్. లైట్లు కూడా ఏ సదుపాయం లేదు ఇక్కడ. లైట్స్ అయినా పెట్టేది కదా.
ఎందుకంటే తెలిసిన వాళ్ళు వస్తేనే కరెక్ట్ ఇక్కడ. తెలిసిన వాళ్ళు వేరే చుట్టం మిగతా వస్తే కొంచెం కష్టం అవుతుంది.
కష్టమే. చూస్తున్నాను కదా, ఎంత నక్కల వాగుకు సంబంధించి నక్కలవాడ అని ఒక విలేజ్. విలేజ్కి వెళ్ళంగానే అయితే ఒక వాగు ఉంది. ఈ వాగు మర్లపల్లి వాగా?
మర్లపల్లి నక్కలవాడ అన్న.
ఈ రెండు మర్లపల్లి వాగు, నక్కలవాడ అని చెప్పేసి నక్కలవాడ అనే ఒక వాగు.
నక్కలవాడ అని పెట్టారు.
ఈ ఊరు దాటంగానైతే ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి. అయితే వెళ్ళి ప్రాజెక్ట్ లో కలుస్తుంది ముందర.
ప్రాజెక్ట్ మొత్తం.
బోతుకు దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉందండి. ఈ వాటర్ అయితే అందులో పోయి కలుస్తాయి. వర్షం పడ్డది నిన్న బాగా?
నిన్న పడ్డది, ఇవాళ పడ్డది.
చూస్తున్నారు కదా, ఇది ఎక్కలేదండి. ఒక వెహికల్ వెళ్ళేంతనైతే బాగా కనిపిస్తుంది కదా, అంతనైతే ఉంది ఇది. ఒక వెహికల్ అటు ఇటు ఒక రెండు వెహికల్స్ అయితే క్రాస్ అయితే అనుకో.
అది సంగతి అన్నట్టు చూస్తున్నారు, ఇదంతా కొట్టుకపోయింది. ఈ వర్షాకాలం అయితే కష్టమే బాగా.
కష్టం. మాడికెళ్ళి ఉంటాయి అన్న నీళ్ళు.
వాటర్ అట్లా పైన ఉంటాయి.
ఆ చెట్టు నుంచి మొత్తం ఫుల్ ఉంటాయి.
ఫుల్ ఉంటాయి ఇక. ఇది మళ్ళీ సంక్రాంతి దాకానా?
సంక్రాంతి దాకా మళ్ళీ పోదు నీళ్ళు.
వాటర్.
ఈడికెళ్ళే ఉంటాయి.
సమ్మర్ ఇక ఎండిపోతుంది అనుకో. సమ్మర్లో కూడా ఉంటాయి, ఎండాకాలం ఉంటాయి వాటర్?
ఉంటాయి అన్న.
ఎండాకాలం కూడా వాటర్ పారుతాయి.
పారుతాయి.
అది సంగతి అన్నట్లు చూస్తున్నారు కదా. చూద్దాం అండి, విలేజ్కి వెళ్ళి అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఈ వాగు ఫుల్ వారింది అనుకో, ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఎన్ని రోజుల దాకా వారుతుంది?
3 రోజుల దాకా ఉంటాయి అన్న.
తర్వాత 3 రోజులు వర్షం ఉంటే మరి మీకు ఎట్లా, ఇప్పుడు ఉన్న పల్లెలకు ఎట్లా సంగతి మరి?
మరి ఇక్కడ లేటే, అక్కడ లేటే అన్న.
అంతే ఇక.
అంతే, ఎటు పోక పోరాదు ఈడ మొత్తం.
పోరాదు.
నీళ్ళే ఉంటాయి మొత్తం.
మొత్తం నీళ్ళే ఇక. ఏడు దాకా, పై దాకా వస్తాయి కదా?
పై దాకా వస్తాయి.
ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లన్నా మరి?
ముందే ఎమర్జెన్సీ డెలివరీ కేసు ఉంటే మళ్ళీ కష్టం అవుతుంది.
కష్టం అయిపోతుంది కదా?
కష్టమే.
అవు కదా. అంబులెన్స్ ఇట్లా వస్తుంది కదా, రావడానికి అయితే ఉంది కానీ ఫుల్ వాటర్.
వాగుంటాయి కదా అన్న.
ఫుల్ ఎంత మట్టం పడుతుంది ఇప్పుడు రోడ్ పై నుంచి?
ఇంత పడతాయి అన్న, హార్లు లెవెల్.
దీని నుంచి ఆ లెవెల్ పడుతుంది కదా?
లెవెల్ వారుతాయి.
కనిపిస్తుంది కదా, ఆ లెవెల్ అయితే ఇట్లా ఈక్వల్ గానే అయితే వాటర్ అయితే ఫుల్ వారుతుందట. ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే కష్టం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఆ సంగతి అన్నట్లు. ఇక 2-3 రోజులకు సంబంధించిన సమ్ములు, సరుకులు బిరుకులు అన్ని తెచ్చుకొని పెట్టుకుంటాం ముందే.
తెచ్చుకుంటాం.
ఎమర్జెన్సీ కొద్ది కష్టం.
కష్టం అవుతుంది అన్న.
ఈ అంబులెన్స్ వచ్చి చనిపోయాను కూడా.
ఇంతకు ముందు ఇద్దరు చనిపోయిండ్రు ఇక్కడ.
అది సంగతి చూస్తారు కానీ ఇది వాగు, ఇది మూడు గ్రామాలను కలిపేటటువంటి, మూడు నాలుగు గ్రామాలను కలిపేటటువంటి వాగండి, కనిపిస్తుంది అది సంగతి అన్నట్లు. చూస్తున్నారు కదండి, నక్కలవాడ నుంచి అయితే ఒక విలేజ్, మనమైతే లక్ష్మీపూర్ అని చెప్పేసి ఒక చిన్న గ్రామానికి అయితే వెళ్తున్నామండి. గోండుకు సంబంధించిన ఒక గ్రామం కనిపిస్తుంది కదా. ఇది ఈ విలేజ్ దాటిన తర్వాత పరిస్థితి అనేది ఇట్టుందండి. రోడ్డు పరిస్థితి ఇంత అధ్వానం ఉన్నది. ఇక ఇటు ఎలాంటి రోడ్ ఫెసిలిటీ అయితే ఉండదండి. చూస్తున్నారు కదా, అది కనిపించేది ట్యాంక్ కనిపిస్తుంది కదండి. ఆ ట్యాంక్ కాడికి అయితే మనం వెళ్ళాలి. కనిపిస్తుంది కదా వాటర్ ట్యాంకు, ఆ ఊరికి వెళ్ళాలండి. పక్కకి ఉంటుంది. నక్కలవాడ నుంచి ఒక లక్ష్మీపూర్ 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది. అక్కడ వరకు వెళ్దాం. ఫుల్ వర్షాలు పడ్డాయండి, కనిపిస్తుంది. ఈ వర్షాలు పడ్డందుకు ఇట్లనైతే పరిస్థితి అయితే మొత్తం పచ్చదనం అయితే ఆవరించుకుంటుంది. అండ్ వచ్చేసి ఏంటంటే ఫుల్ వాటర్ అయిపోయిందండి. ఎందుకంటే ఇదంతా నల్లరేగడి భూములు కాబట్టి వర్షం అయితే చాలా బాగా పడ్డదండి. అది సంగతి అన్నట్లు. రోడ్ అయితే ఇదండి, కనిపిస్తుంది కదా. మన నక్కలవాడ నుంచి ఆ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ కనిపించింది కదా, ఆ మూడు ఊర్లను కలిపే బ్రిడ్జ్ను దాటేసుకొని ఫస్ట్ నక్కలవాడ వస్తుంది. నక్కలవాడ నుంచి ఒక మారుమూల గ్రామం అయితే గోండు గ్రామానికి సంబంధించింది ఆ విలేజ్కి వెళ్తున్నాము. రోడ్ అయితే వర్షం పడ్డది కాబట్టి చాలా ఇదంతా రోడ్డు డాంబర్ రోడ్డు కానీ సీసీ రోడ్ కానీ ఎట్లాంటివి ఏం లేవండి, కనిపిస్తుంది కదా. అది సంగతి అన్నట్లు ఇదంతా.
ఆ గ్రామానికి అయితే వెళ్దాం రండి. అప్పటి వరకు అయితే ఈ రోడ్డు మార్గం గుండానే మనం ఇట్టు వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఫోర్ వీలర్ వచ్చుడు కొద్ది కష్టమే కానీ, అంటే బురద బాగుంటుంది కాబట్టి ఇది నల్లరేగడి భూములకు దిగబడే అవకాశం ఉంటుంది. టూ వీలర్ అయితే రావచ్చు. ఇదంతా ఫారెస్ట్ ఉందండి, చూస్తున్న చుట్టుపక్కల ఫారెస్ట్ ఇదంతా. ఒక ట్రైబల్ విలేజ్లో ఉన్నామని మనకు కనిపిస్తుంది కదండి. ఇదంతా ఫారెస్ట్లో ఉంది. ఇదంతా మన వాళ్ళు సేద్యం చేసుకున్నారు భూములు కనిపిస్తున్నాయి కదండి. అది సంగతి అన్నట్లు.
పూర్.
ఓకే, లక్ష్మీపూర్ గ్రామానికి అయితే వచ్చినట్టు. ఇదంతా గోండ్స్‌కు సంబంధించిన విలేజే కనిపిస్తుంది. ఒక 25 గ్రామాలు ఇక్కడ ఎన్ని ఉంటాయి కుటుంబాలు? ఒక 25 కుటుంబాలు అయితే ఉంటాయి కనిపిస్తుంది కండి. ఇదంతా యూతే, <laughs> ఈ గ్రామానికి సంబంధించిన యూత్. అది సంగతి అన్నట్లు. ఇప్పుడు మీ ఇక్కడ వ్యవసాయం ఏమేమి చేస్తారు?
అంతే ఇక.
పంటలు ఏమేమి వేస్తారు?
పత్తులు, సోయలు.
సోయలు. ఆహా. ఇప్పుడు వేసిర్రా ఆల్రెడీ? వర్షాలు పడ్డాయి అన్నట్లు.
పడ్డది ఇక.
నిన్న మొన్న వర్షం పడ్డది ఇటు? పడ్డది, ఇటు బాగానే పడ్డది కదా? అచ్చా, నిజామాబాద్ లేదు, అందుకోసం అని చెప్పేసి అడుగుతున్నా. సంగతి, అది సంగతి అన్న చూస్తారు కదా అంతా. అదేం టెంపుల్సే?
దేవుళ్ళు.
ఏం టెంపుల్స్? అదే ఏం దేవుడు?
భీమన్న.
మీ గోండ్స్ అయితే భీమన్న దేవుడిని ఎక్కువ పూజిస్తారు. మీరైతే మంచిగా కట్టుకున్నారు, మీరే కట్టుకున్నారు అవి? అవి రెండు అవేనా? రండి, అక్కడ వెళ్ళారు.
దేవుబాయి.
దేవుబాయిగా? ఆహా. చూస్తున్నారు కండి, ఇది సంగతి అన్నట్లు.
ఇగ్గే ఉండాలిరా.
చిన్నప్పుడు మనం ఆట ఆడుకుంటుండే కదా అది. వెళ్తారు అటు సైడు? దేవుడి టైం అంటే ఇయర్లీ, సంవత్సరానికి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇట్లా లాస్ట్ పోవద్దు అన్నట్ల. ఇది కట్టే అదేనా?
అదే.
ఆహా. ఇప్పుడు మరి ఇల్లు కట్టేసిరు కదా, ఎట్లా పోతారు మరి?
ఒక్కడు పోతాడు.
ఒక్క మనిషే పోతాడా? అంటే మీ కట్టుబాటు అన్నట్లు అంతే కదా, సంవత్సరంకి ఒకసారి అన్నట్ల?
రెండు సార్లు.
సంవత్సరానికి రెండు సార్లు చేస్తారు అన్నట్ల. అంటే వేరే ఊరు వ్యక్తులు రావద్దా, లేకపోతే ఈవెన్ అంటే మీరు పోవచ్చు కానీ మేము పోరా దాంట్లో?
మేము పోవచ్చు.
కానీ వేరే ఊరు వ్యక్తులు పోవడు అన్నట్లు. ఆహా, అది సంగతి కనిపిస్తుంది కండి. ఈ రెండు టెంపుల్స్ ఉన్నాయి కదా, అంటే మనం అదర్ విలేజ్ నుంచి వచ్చినాం కాబట్టి అక్కడికి పొలిమేర దాటి అటైతే వెళ్ళొద్దని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నట్లు కనిపిస్తున్నాయి కదా. ఈ వీరు ఊరు వాళ్ళైతే వెళ్ళొచ్చట. ఆ సంగతి అన్నట్లు. దా, రండి, అటు వెళ్దాం.
బత్తలు మత్తది మన
మనం ఆటోలు వస్తాయి ఇటు దాకా?
వస్తాయి, వస్తాయి.
అవునా? ఎన్ని ఉన్నాయి ఊరికి ఆటోలు?
ఆటోలు లేవు.
ఆటోలు లేవు.
లేవు.
కానీ వేరు అవి?
వేరు.
అది సంగతి అన్నట్టు. మార్కెట్ ఉంది ఏంది ఇలా పోతుంది?
మార్కెట్.
కనిపిస్తుంది, మార్కెట్ ఉంది కాబట్టి వాళ్ళు మార్కెట్కి వెళ్ళేసి వచ్చారు. ఈ ఊరోలే కదా?
పవర్ ఉంటుందా బా కంటిన్యూ మీకు? పోతుందా?
పోతుంది.
పోతా వస్తుందా?
పోతుంది.
ఇప్పుడు అంటే వర్షం బాగా పడ్డది అనుకో, ఎట్లా?
గాలి ఉంటే పోతుంది ఇక.
గాలి ఉంటే పోతుంది. ఇది ఏ వాటర్? ఇది ట్యాప్స్?
ఇది మిషన్ భగీరథ.
వాటర్ వస్తాయి కంటిన్యూ?
వస్తాయి.
వాటర్ అయితే ఎప్పుడు ఉంటాయి? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మన అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ వాటర్ అయితే ఉంది.
ఉంది.
వాటర్కి అయితే డోకా లేదనుకో. అంటే కొన్ని అంటే గ్రామాలు, కొన్ని గ్రామాలలో మిషన్ భగీరథ ఉన్న వాటర్ ఫెసిలిటీ లేదు, అందుకోసం అడుగుతున్నాను అట్లా.
కంటిన్యూ.
అది సంగతి అన్నట్టు. చూస్తారు కదా, ఇల్లు అయితే మంచిగా కట్టుకున్నారు అనుకో. ఇప్పుడు మీరే కట్టుకున్నారు ఇవన్నీ సొంతంగా? ఓన్గా కట్టుకున్నారు. ఇంతకు ముందు అట్లుండేనా? అంటే కొట్టాలకు సంబంధించి
అట్లా ఉండే ఇంతకు ముందు. సేమ్.
ఇప్పుడు ఇట్లా కట్టేసుకొని చాలా రోజులు అవుతుంది అనుకో. అది సంగతి. ఇది ఏ పొరకను ఇది ప్రతి ఒక్క ఈ దేంతో అల్లుతారు ఇది?
ఏది? ఇదా?
ఎట్లా అల్లుతారు సుదర్శన్ అన్న? గిరి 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 పొరక ఎట్లా అల్లుతారు?
ఇది మేమే.
ఏం చెట్టు అది? చేతులతోటేనా?
ఏమంటారు?
ఏం చెట్టు అది?
గడెల పప్పు.
అవునా? పబ్బు అంటారు దాన్ని?
పబ్బు అంటే.
ఆహా. ఇది అంటే అడ్డం అన్నట్టు. దీనికి మట్టి కూడా మేగుతారు కదా?
ఆవ్.
కొన్ని నేను ఇక్కడ ముందర చూసిన.
ఇగో.
ఇట్లా కదా. ముందర ఒక విలేజ్లో చూసినట్టు ఇట్లా మట్టి మేగి, నల్ల మట్టి ఇది అంతా.
ఆవ్, ఆవ్.
దా, ముందరికి వెళ్దాం. రైట్. ఇటు మీకు ఇది ఉందా? మనకి ఇదేమంటారు, బ్యాంబో, మన వెదురు బొంగు ఇది ఇటు ఉందా వెదురు బొంగు? పబ్బు అదే మరి అల్లింది అయితే చూసినా కదా.
ఈ చేనులో అయితే తెచ్చినాయి. చేనులో.
చేనులోకి వెళ్ళి తీసుకొచ్చారా? ఓకే, ఇట్లా అడ్డం ఒక పందిరిలాగా. మంచిగా అల్లుకున్నది అంతా అడ్డం గోడలాగా అన్నట్లు కదా?
గోడలాగా.
అవు మరి మంచి స్టాండర్డ్ ఏరియా.
ఆవ్.
లోపలికి రాకుండా కదా. ఇది విలేజ్ ఎండింగ్. ఇది ఏంది స్కూల్కి? ఆహా, ఇదే ఉండదా?
ఇదే.
ఇప్పుడు లేదు ఇక.
లేదు.
చూస్తున్నాను ప్రాథమిక పాఠశాల లక్ష్మీపూర్. కానీ ఇప్పుడు ఇక్కడ పిల్లలు లేనందున ఇది క్లోజ్ చేసేసారు. ఇప్పుడు నక్కలవాడకైతే వెళ్తారుగా.
ఆవ్,
నక్కలవాడ ఇక్కడ పిల్లలు లేరు కాబట్టి ఈ పిల్లలు ఇక్కడ నుంచి నక్కలవాడకు 1 కిలోమీటర్ ఉంటుందా?
కిలోమీటర్.
1 కిలోమీటర్ ఉంటుందండి. కనిపించేది అదే ట్యాంక్ ముందట ఉంది కదా. ఇందాక మనం అదే విలేజ్ నుంచి వచ్చినాం కదా, అక్కడికైతే పిల్లలు వెళ్తారు అన్నట్లు. ఇంతకు ముందు ఇక్కడ ఎన్ని రోజులు నడిచింది? చాలా రోజులు నడిచిందా?
అండ్ మేము ఇంత ఉండే.
ఆహా, ఇది గట్టం చూడండి. అయ్యో మంచిగా కొట్టం అయితే. మన ఎడ్లనైతే ఏడంటే ఆడ కట్టేస్తాం కదా, ఈడనైతే ఈడు ఎంత మంచిగా కాపాడుకుంటాడు ఈ ఎడ్లని. ప్రతి ఒక్క ఇందాక ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పినా కదండి, వీళ్ళు ఎడ్ల అంటే ఒక మనిషి లెక్కనే చూస్తారు. మన సైడ్ అయితే నిజామాబాద్ ఆ ఏరియా రూరల్ అయితే బయట కట్టేస్తారు ఇట్లా. కానీ వీటిని మంచి ఒక దేవుళ్ళ లెక్కనైతే కాపాడతారు వీటిని, ఎందుకంటే ఇవే ఆధారం కాబట్టి వీళ్ళకు ఇవి మనుషులాగానైతే చూస్తారు. చూస్తారుగా, అది సంగతి అన్నట్లు. మంచి షెడ్ అయితే వేసి ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు. సంగతి విలేజ్ లోపలికైతే వచ్చింటేమండి చూస్తున్నారు కదా. అయితే పాత ఇండ్లు అట్లుంటుండే వీళ్ళకు, ఈ కొత్త అయితే ఇట్లా కట్టేసుకొని మంచిగా.
ఇది కూడా పాత.
ఇవి కూడా పాతాయి కదా. కానీ కాకపోతే ఈవెన్ అట్లా కొద్దిగానే మనకు ఇట్లా పైనకి సైడ్కి వేసుకున్నారు కదా, ఇట్లా అల్లుకొని అయితే వేసుకున్నారు అనుకో. చూస్తున్నారు కండి, అది ట్యాప్ పడితే బాగుంది కదా, ట్యాప్ వాటర్ అయితే ఫుల్గా.
ఫుల్.
అయ్యో.
అల్లే రాజు.
క్లోజ్ చేసాను కదా, ఎందుకంటే ఆయన చేసిండు, మంచిగా చేసిండు కదా. మీకు ఇంతకుముందు ఉంటుండేనా వాటర్? కదా, వాటర్ లేకుంటుండే. నమస్తే. ఇప్పుడు ఎట్లా మరి వాటర్ లేనప్పుడు ఎట్లా ఉంటే బోర్ ఏమైనా వేసింది ఉన్నదా ఇక్కడ గవర్నమెంట్?
అటు ఉంది.
ఎటు సైడ్?
కిందకు ఉంది కదా, ఒక పైప్ లైన్ ఉంది కదా, అదే.
ఏది? ఆహా, ఒక బ్లాక్ అదేనా?
అదే. బోరింగ్ ఉండే.
Boring, hand bore.
ఆహా.
ఓకే, హ్యాండ్ బోర్ అయితే ఇంతకుముందు పాతది అదే కదా. హ్యాండ్ బోరే బెటర్, మంచి, అది మంచి వాటర్ కదా. కదా. చూస్తున్నాండి, ఈ ఊరు తర్వాత ఈ సిమెంట్ రోడ్ అయితే ఈ ఊరికే ఎండింగ్. ఓన్లీ ఈ ఊర్లోనే స్టార్ట్ అయితే ఈ ఊర్లోనే ఎండ్ అవుతుంది, అంతే కదా. ఈ సిమెంట్ రోడ్ అయితే చూస్తారు కదా, అదే మార్గం మీద కనిపిస్తుంది కదా. ఇట్లనైతే ఇంకా మటు ఈ గుట్ట కనిపించే బ్యాక్ సైడ్ ఏ ఊరు అంటే ఇది?
కొల్లాపూర్.
గొల్లాపూరా?
కొల్లాపూర్.
ఇంకా అటు సైడ్ చాలా గ్రామాలు ఉన్నాయి. ఇదంతా వాంకిడి, అంతా ఆదిలాబాద్, నిర్మల్, భైంసా, బోథ్‌కి సంబంధించినవన్నీ కనిపిస్తున్నాయి కదా. మన గుట్టలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇట్లా ఉన్న అన్నట్టు ఫారెస్ట్ ఏరియా ఇదంతా కదా. కాబట్టి కాకపోతే ఈ ప్రతి ఒక్క గ్రామానికి అయితే కొన్ని గ్రామాలకు <clears throat> మన ఫెసిలిటీ అయితే రోడ్ ఫెసిలిటీ ఉంది, కానీ ఈ గ్రామం కూడా పాపం రోడ్ ఫెసిలిటీ అనేది లేదు వీళ్ళకు. కనిపిస్తుంది కదా ఈ సైడ్, బ్యాక్ సైడ్ ఐదు కుటుంబాలు అయితే ఉంటాయి. అది సంగతి అన్నట్టు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఉంటా.